హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను ఇంట్లో స్వచ్ఛమైన నెయ్యి కాసానండి. చాలామంది చాలాసార్లు నన్ను అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ ఈరోజు ఆన్సర్ ఇద్దాం అనుకుంటున్నాను. చాలాసార్లు వీడియోస్లో మీరు ఎక్కువ నెయ్యి వాడతారు, మీకు అంత నెయ్యి ఎక్కడిది, బయట కొంటారా, హెల్దీ కాదు కదా అని అంటూ ఉంటారు. అందరికీ ఒకేసారి ఆన్సర్ చేస్తున్నా అండి. నేను ఇంట్లో నెయ్యి చేసుకుంటానండి, స్వచ్ఛంగా నా చేతులతోనే చేసుకుంటాను. నేను పాలు ఎక్కువగా వాడుతూ ఉంటాను. పాల మీద ఉన్న మీగడిని లేదా పెరుగు మీద మీగడిని ఇంట్లో తినడానికి ఎవరు ఇష్టపడరు. వాటిని జాగ్రత్తగా స్టోర్ చేసి ప్రతి 15-20 రోజులకి ఇలా వెన్న చేస్తానండి. కుదిరినప్పుడు వెన్నని చక్కగా నెయ్యి కాచేసుకుంటాను, లేదా అప్పుడే కుదిరితే అప్పుడే చేసేసుకుంటాను. వెన్న ఎంత ఉన్నా పాడవదు, కానీ మీగడ అలా వదిలేస్తే కనుక లైట్గా పైన ఎల్లో షేడ్లా వచ్చేస్తుంది. నాకు అది ఎందుకు అంత బాగా నచ్చదు. చూసారా, పెరుగు మీద మీగడ తీసేసాను కదా. ఈ బౌల్ నాకు ఫుల్ అయినప్పుడల్లా చేసేసుకుంటాను. మొత్తం మిక్సీ జార్లో ఒక్కసారే పట్టదు కాబట్టి 2 ట్రిప్పులుగా చేసుకుంటున్నా అండి. మిక్సీ జార్లో వేసి 4 పల్స్ చేసామంటే చక్కగా ఇలా మొత్తం వెన్నంతా పక్కకు వచ్చేస్తుంది. ఎక్కువ గిన్నెలు చేసుకోకుండా క్విక్గా ఎక్కువ కష్టపడకుండా వెన్న ఇంట్లో స్వచ్ఛంగా ఇలా చేసేసుకోవచ్చు. చూడండి, మిక్సీ జార్లో ఉండి వెన్నని అలా చక్కగా తీసేసి ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. నాకు ఇంచుమించుగా అర కేజీ వస్తుందండి ప్రతి 20 రోజులకు ఒకసారి. ఇంట్లో ఇంత స్వచ్ఛమైన నెయ్యి చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది కదా. నేను ఇంట్లో నెయ్యి మొత్తం నా చేతులతో నేనే చేసుకుంటానండి. చూడండి, ఈ మజ్జిగను కూడా ఏం వేస్ట్ చేయను. నేను పెరుగు మీద తీస్తూ ఉంటాను కదా ఎక్కువగా. చక్కగా వడబోసుకొని ఈ మజ్జిగని కాస్త ఉప్పు కలుపుకొని తాగితే ఒంట్లో ఉన్న వేడి త్వరగా తగ్గిపోతుంది. అలా నచ్చదు అనుకున్న వాళ్ళు పుల్ల దోశలు తెలుసా అండి, పుల్లట్లని కూడా అంటారు కదా, లేదా మజ్జిగ పునుగులు, దేనికైనా బాగుంటుంది. అవేమి వాడము అనుకుంటే మొక్కలకు వేయండి, మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి. చక్కగా మజ్జిగని పక్కన దాచేసుకొని స్టవ్ పైన కడాయిని పెట్టేసుకొని వెన్న మొత్తాన్ని నాకు 20 నిమిషాలు పట్టింది నెయ్యి కాయడానికి. చూడండి, కాస్త మరుగుకు వచ్చాక అప్పుడు గరిటె పెట్టి నిదానంగా కలుపుకుంటూ ఉంటే చాలండి, పెద్ద కష్టమేమీ కాదు. నెయ్యి చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. చాలామంది నెయ్యి చేయడం కష్టమేమో అని చాలా వరకు స్కిప్ చేసేస్తూ ఉంటారు. అస్సలు అలా చేయకండి. నెయ్యి చాలా కాస్ట్ కదా, పైగా బయట దొరికే నెయ్యి అంత హెల్దీ కాదు, అందరికీ తెలిసిన విషయమే. అదే ఇంట్లో మన చేతులతో మనమే స్వచ్ఛంగా చేసుకుంటే ఆ తృప్తే వేరు కదా. నేను ఇంట్లో వాడే ఎటువంటి పిండి వంటలు కానీ, కేక్స్ కానీ, లేదా డైలీ వాడే కర్రీస్లో ఎప్పుడైనా కొంచెం కారం ఎక్కువైనా కూడా నెయ్యి వేసి కవర్ చేస్తూ ఉంటానండి. నేను నెయ్యి డైలీ వాడుతూనే ఉంటాను, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అప్పుడు మనం ఇంట్లో ఇలా హెల్తీగా స్వచ్ఛంగా చేస్తే ఎంత బాగుంటుంది కదా. చూడండి, మాటల్లోనే నెయ్యి మొత్తం కాగిపోయింది. చల్లారి పెట్టేసుకున్నాను. ఈ అడుగున ఉండే గోదావరిని కూడా నేను వేస్ట్ చేయనండి. చక్కగా మొత్తం అంతా ఒక చోటకు తీసుకొని కాస్త పంచదార వేసుకొని తింటూ ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నెయ్యి కూడా చక్కగా చల్లారిపోయింది కదా, ఒక గాజు సీసాలో స్టోర్ చేసేసుకొని దాచేసుకుంటే రెడీ మన స్వచ్ఛమైన నెయ్యి. ఇంతే అండి, నెయ్యి చాలా ఈజీ చేసుకోవడం అండ్ చాలా టేస్టీగా ఉంటుంది కదా. చాలామంది తమలపాకు, మెంతులు, కరివేపాకు చాలా వేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు నెలలు నెలలు దాస్తారు కాబట్టి. నాకు ప్రతి 20 రోజులకి 30 రోజులకి అయిపోతుంది కాబట్టి నేను అవేమీ వేయనండి. నెయ్యి ఫ్రెష్గా ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టండి చాలు, చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. చూసారా, మాట్లాడుతూ స్వచ్ఛంగా నెయ్యి ఎలా చేసేసుకున్నామో. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేస్తే ఇంట్లో నెయ్యి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మరి.